ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము. ప్రభు తన పరిశుద్ధ వాక్యమును మన కొరకు దీవించును గాక. అందరం ఆమేన్ చెబుదాం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ చెల్లిస్తా ఉన్నాను. ఈ ఉదయకాలపు ఆరాధనకు హాజరైన దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రభు నామములో శుభాలు, వందనాలు, ఆశీర్వాదాలు ప్రకటిస్తూ ఉన్నాను. చాలా సంతోషం. మరి ఉదయకాలంలోనే దేవుని సన్నిధిలో, ప్రభు సన్నిధిలో హాజరవటం, ప్రభు సహవాసాన్ని అనుభవించటం మరి మీకు, నాకు, మనకందరికీ ఇది ఎంతో క్షేమదాయకం, ఆశీర్వాదకరమైనటువంటి విషయం అన్నమాట. 46వ కీర్తన మనం చదువుకొని ఉన్నాము. ప్రియమైన వారలారా, 46వ కీర్తన కోరహు కుమారుల చేత వ్రాయబడినట్లుగా మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఈ కీర్తనల గ్రంథం అనేది అనేక మంది భక్తుల చేత వ్రాయబడింది. దావీదు కొన్ని కీర్తనలు రాశాడు, మోషే కొన్ని కీర్తనలు రాశాడు, ఆసాపు కొన్ని కీర్తనలు రాశాడు, అలాగే కోరహు కుమారులు కొన్ని కీర్తనలు రాశారు, సొలొమోను కూడా రాశారు. ఈ రీతిగా అనేకుల చేత, అనేక మంది దైవ భక్తుల చేత వ్రాయబడిన సంకీర్తనలు ఇవి. వీటన్నిటినీ కలిపి ఎక్కువ కీర్తనలు దావీదు రాశాడు కనుక వీటిని దావీదు సంకీర్తన లేదా దావీదు కీర్తన అని పెద్దవాళ్ళు, పూర్వకాలంలో ఉన్న సేవకులు టోటల్గా వెరసి దావీదు సంకీర్తన అని పిలిచేవారన్నమాట. ఈ రీతిగా అనేక మంది భక్తుల చేత వ్రాయబడిన ఆ కీర్తనల గ్రంథములో చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనం నేర్చుకోవచ్చు. ఈ కీర్తనల గ్రంథము ప్రత్యేకంగా మనకి ఏం తెలియజేస్తా ఉందంటే, దేవుని యొక్క గొప్పతనమును గూర్చి, దేవుని శక్తిని గూర్చి, దేవునిని ఆరాధించుటను గూర్చి, దైవారాధనలో ఉన్న శక్తిని గూర్చి కీర్తనల గ్రంథం మనకు తెలియజేస్తా ఉంది. ఈ 46వ కీర్తన మొదటి చరణంలో కోరహు కుమారులు ఏం చెప్తూ ఉన్నారంటే, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునయ్యున్నాడు. మొట్టమొదటిగా దేవుడు ఏమై ఉన్నాడో చెప్తూ ఉన్నారు. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునయ్యున్నాడు అని, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఏ కాలం?
ఆపత్కాలం అనేకమైనటువంటి కాలాలు ఉన్నాయి. సంతోషంగా ఉండే కాలం ఉంది, దుఃఖపడేటటువంటి కాలం ఉంది, సమృద్ధిని అనుభవించే కాలం ఉంది, అలాగే పేదరికాన్ని, లేమిడిని అనుభవించేటటువంటి కాలం ఉంది. ఈ రీతిగా మరి మధ్యతరగతి పరిస్థితుల్ని అనుభవించేటటువంటి కాలం ఉంది. ఎంతో దయనీయమైనటువంటి కాలాలు కూడా ఉన్నాయి. కష్టకాలం ఉంది, ఇబ్బంది ఇరుకు కాలం ఉంది, ఇన్ని రకాలైనటువంటి కాలాలు ఉన్నాయి. కోరహు కుమారులు ఏం చెప్తూ ఉన్నారంటే, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడిగా వారు చెప్తూ ఉన్నారు. ఎంత కాన్ఫిడెంట్గా, ఎంత క్లారిటీగా, ఎంత ఖచ్చితముగా వారు చెప్తూ ఉన్నారంటే, కావున భూమి మార్పు నొందినను, రెండో చరణం, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము. ఏమైనా కానీ భూమి మార్పు నొందినా గాని, నడి సముద్రములలో పర్వతాలు మునిగినా గాని, అంటే పర్వతములంత ఎత్తుకు నీళ్లు ఎగసిపడినా గాని, పర్వతాలు మునిగిపోయేటన్ని వర్షం జలప్రళయం వచ్చినా గాని, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలిపోయినను మనము భయపడము. కారణం ఏమిటంటే దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడుగా ఉన్నట్లు దేవుని గ్రంథములో మనం చూస్తా ఉన్నాం. మనకి మనిషి అవసరమయ్యేది, మనకి మనుషులు కావలసి వచ్చేది ఎప్పుడంటే ఆపత్కాలములో మనుషులు మనకి కావాలి. కానీ మనుషులు మనల్ని విడిచిపెట్టేది ఎప్పుడంటే ఆపత్కాలములో మనం ఉన్నప్పుడే మనుషులు మనల్ని విడిచిపెడతారు. అంటే మనకి అత్యంత కీలకమైన సమయంలో, మనుషులు మనకు అవసరమైన సందర్భంలో మనుషులు మనల్ని విడిచిపెడతారు. ఉదాహరణకు యేసుప్రభు వారు సిలువకు అప్పగించబడే ముందు, సిలువకు అప్పగించబడిన తర్వాత, సిలువకు అప్పగించబడక ముందు శిష్యులందరూ పేతురు కానీ తోమా కానీ మున్నగు వారు ఏం చెప్పారంటే, ప్రభువా మేము నీతో చావటానికైనా కానీ సిద్ధం, చావవలసి వచ్చినా కానీ మేము నిన్ను విడిచిపెట్టము, చావటానికైనా మరి నీతో పాటు మేము సిద్ధముగా ఉన్నాము అని శిష్యులందరూ చెప్పారు. కానీ ఆయన మరి ఆపత్కాలములో ఉన్నప్పుడు రోమా సైనికుల చేత, ఆనాటి పెద్దల చేత ఆయన పట్టబడినప్పుడు హింసించబడుచు ఉన్న సందర్భంలో ఆయనతోటి శిష్యులు ఎవ్వరు కూడా ఆయనతో శిష్యులు ఎవరు కూడా లేరు. పేతురు కానీ తోమా కానీ వారందరూ కూడా ఆయనను చెప్పండి ఏం చేశారు? విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అంటే యేసు ప్రభువుకి మనుషులు అవసరమైనప్పుడు వాళ్ళు ఎవరు కూడా ఆయన పక్షంగా ఆయన తరపున నిలబడలేకపోయినట్లుగా మనం ఇక్కడ చూడగలుగుతూ ఉన్నాం. అలాగనే యేసు ప్రభు పక్షంగానే మనుషులు నిలబడలేదంటే మన పక్షంగా నిలబడతారా చెప్పండి? యేసు ప్రభువు లాంటి మహానుభావుడికే వారు అండగా నిలబడలేకపోయారు. యేసు ప్రభువు లాంటి మహానుభావుడినే వారు విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఆయన ద్వారా లబ్ధి పొంది, ఆయన ద్వారా బాగుపడి, ఆయన ద్వారా ఉజ్జీవించబడి, ఆయన ద్వారా తమ యొక్క అక్కర్ల అవసరాలను తీర్చుకొని ఆయనకు ఆపద వచ్చినప్పుడు వారందరూ ఆయనను విడిచిపెట్టిపోయారు. అలాగే మనల్ని కూడా మనుషులు ఒకరోజు విడిచిపెడతారు. అన్నీ ఉన్నప్పుడు మనుషులు మన చుట్టూ ఉంటారు. మనం ఆపదలో ఉన్నామని తెలియగానే మనుషులు మనల్ని విడిచిపెడతారు. అందుకే దేవుడు ఇక్కడ చెప్తూ ఉన్నాడు కోరహ కుమారుల ద్వారా, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన చెప్పండి సహాయకుడు. ఏ కాలంలో? ఆపత్కాలంలో ఎవరిని నమ్ముకోవాలి, ఎవరిని ఆశ్రయించాలి, ఎవరి చెంతకు చేరాలి అని మనం అనుకుంటాం చాలాసార్లు. ఎవరిని అడగాలో అర్థం కావటం లేదు, ఎవరి దగ్గరకు వెళ్ళాలో గ్రాహ్యం కావటం లేదు అని మనం అనుకుంటూ ఉన్న సందర్భంలో దేవుడే మనకు ఆశ్రయదుర్గముగా, దేవుడే మనకు నమ్ముకొనదగిన సహాయకుడుగా ఉంటాడని దేవుని గ్రంథములో పరిశుద్ధ వాక్యములో నుండి మనం తెలుసుకుంటా ఉన్నాం. రండి, ఒక వ్యక్తి జీవితాన్ని మీ దృష్టికి తేవాలని ఆశిస్తూ ఉన్నాను. ఆది కాండము 30వ అధ్యాయము మొదటి నుండి చదువుతూ ఉన్నాను. ఆది కాండము 30వ అధ్యాయము మొదటి నుండి. రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్కయందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలము నిమ్ము, లేని యెడల నేను చచ్చెదననెను. ప్రియులారా, యాకోబు భార్య పేరు రాహేలు. ఆయనకు మరి ఒక భార్య కూడా ఉన్నది, ఆమె పేరు లేయా. ఆ రీతిగా రాహేలుకి దాసీలు ఉన్నారు, లేయాకు దాసీనిచ్చాడు తన తండ్రి. ఈ రీతిగా మరి రాహేలు, లేయా అనే ఇద్దరు భార్యలు యాకోబుకు ఉన్నారు. వారికి వివాహమైనాక కాలగమనాన లేయాకు పిల్లలు పుట్టారు. రాహేలుకి ఎవరు పుట్టలేదు? అందరూ చెప్పండి, ఎవరికి పిల్లలు పుట్టారు? లేయాకు పిల్లలు పుట్టారు, రాహేలుకి పిల్లలు పుట్టల. రాహేలు చాలా అందమైనటువంటి రూపము కలిగినది, చక్కని పోలిక కలిగినది. రాహేలు కోసం ఆయన మొట్టమొదటిగా 7 ఏళ్లు కొలువు చేశాడు. 7 సంవత్సరాలు కొలువు చేస్తే రాహేలు నుంచి పెళ్లి చేస్తానన్నాడు.
ఆ తర్వాత ఆయన లేయా నుంచి పెళ్లి చేశాడు. అప్పుడు అడిగాడు యాకోబు. అప్పుడు లాబాను ఏం చెప్పాడంటే, పెద్దమ్మాయికి చేయకుండా చిన్నమ్మాయికి చేయటం మా దేశ మర్యాద కాదు, నీకు రాహేలు కావాలంటే మళ్ళీ 7 సంవత్సరాలు కొలువు చేయమన్నాడు. అంటే 7 7 14 ఏళ్ళు ఎవరి కోసం కొలువు చేశాడు ఆయన? 7 7 14 ఏళ్ళు రాహేలు కోసమే కొలువు చేశాడు. రాహేలు చాలా అందమైన రూపమును సుందర ముఖమును గలది గనుక ఆమెను బహుగా ఇష్టపడిన వాడై ఆమె కొరకు ఆయన 7 7 14 ఏళ్ళు కొలువు చేసి రాహేలు ఇష్టముగా సంపాదించుకున్నాడు. కాలగమనాన లేయాకు పిల్లలు పుట్టారు, రాహేలుకి పిల్లలు పుట్టలేదు. అప్పుడు రాహేలు ఏం చేస్తుందో చూడండి. ఆది కాండము 30వ అధ్యాయము. రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి, యాకోబుకి ఎంతమంది భార్యలు అని చెప్పాను కాబట్టి ఇద్దరు చేసుకోవచ్చు అనుకోకూడదు. అది పూర్వకాలం. ఏ కాలం? అది వెనకటి కాలం. ఆ కాలంలో దేవుడు చూసి చూడనట్లుగా ఉన్నాడు అనమాట. అది అజ్ఞానపు కాలం. ఒకళ్ళని చేసుకున్నా ఇద్దరిని చేసుకున్నా దేవుడు విడిచిపెట్టేశాడు అన్నమాట. ఇద్దరిని చేసుకోవచ్చు అని పాదిరి గారు చెప్పాడు, యాకోబు కూడా ఇద్దరు ఉండాలంటే అనుకోకూడదు అన్నమాట. కాబట్టి అది అజ్ఞాన కాలం. ఏ కాలం అయ్యా? అది అజ్ఞాన కాలం. ఇది విజ్ఞానపు కాలం అన్నమాట. కాబట్టి దేవుడు ఇక్కడ యాకోబు రాహేలు జీవితాన్ని మనం చూసినట్లయితే, రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్కయందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలము నిమ్ము, లేని యెడల నేను చచ్చెదననెను. యాకోబు కోపము రాహేలు మీద రగులు కొనగా అతడు, నేను నీకు గర్భఫలమును ఇయ్యకపోయినా దేవునికి ప్రతిగానున్నానా అనెను. రాహేలు తానున్నటువంటి ఆపద కాలములో ఆమెకు ఒక ఆపత్కాలం ఏర్పడింది. అదేమిటంటే సంతానం లేకపోవటం. ఒక స్త్రీకి వివాహం జరిగినటువంటి ఒక స్త్రీకి పెద్ద ఆపద ఏమిటంటే సంతానం లేకపోవటం. ఆమెకు పెద్ద బిల్డింగ్ ఉన్నా, 2-3 కారులున్నా, చాలా ధనమున్నా, వేసుకుంటానికి విస్తారమైనటువంటి నగలున్నా పిల్లలు లేకపోతే ఆ స్త్రీ యొక్క బాధ వర్ణనాతీతం అన్నమాట. ఆమె యొక్క బాధను, ఆవేదనను, ఆక్రందనను, ఆమె యొక్క కష్టాన్ని, శ్రమను ఎవరూ కూడా వర్ణించలేరు. ఆమె ఎవరకు చెప్పుకోలేదు. కక్కలేక మింగలేక అన్నట్లుగా ఎంతో మానసిక క్షోభకు గురైపోతుంది. ఎందుకంటే ఉండటానికి బిల్డింగ్ ఉంది, తిరగటానికి కార్లు ఉన్నాయి, వేసుకుంటానికి నగలున్నాయి, ధరించుకుంటానికి బట్టలు ఉన్నాయి, కానీ ఎవరు లేరు. దానికి మించిన ఆపద మరొకటేముంది? ఈ ఆపత్కాలంలో సాటి అక్క ద్వారా ఆదరణ దొరకలేదు, అక్క ద్వారా ఓదార్పు లభించలేదు. అక్క ద్వారా ఆదరణ ఓదార్పు లభించకపోగా ఈ రాహేలు అక్క మీద అసూయ పడతా ఉందన్నమాట. అసూయపడి భర్త మీద యుద్ధాన్ని ప్రకటించింది. ఏం ప్రకటించింది?
యాకోబునకు పిల్లలు కలగకపోవటం చూచి తన అక్కయందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలము నిమ్ము, లేని యెడల నేను, నాకు పిల్లలు లేదంటే చావమంటావా అన్నమాట. అంటే ఈ స్త్రీ ఎంతటి ఆపత్కాలములో ఉందో కదా, ఎంతటి ఘోరమైన శ్రమను అనుభవిస్తా ఉందో కదా. నీవెన్ని శ్రమలు ఉన్నా, ఎంత ఘోరమైన ఆపత్కాలములో ఉన్నా చావు నీ సమస్యకు పరిష్కారం కాదు. ఆనాడైనా ఈనాడైనా చాలా మంది ఏమనుకుంటా ఉన్నారంటే, చచ్చిపోతే ఈ బాధలు పోతాయి. ఏమైపోతాయి చెప్పండి? ఏమైపోతాయి? చచ్చిపోతే ఈ బాధలు పోతాయి. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు భరించలేక, శరీరంలో ఉన్న రోగాన్ని భరించలేక, కుటుంబంలో ఉన్న ఇబ్బందులను సహించుకోలేక, నేను చచ్చిపోతాను, నేను చస్తాను, నేను చచ్చిపోతాను, చచ్చిపోతే నాకు ఈ బాధలన్నీ పోతాయి, చచ్చిపోతే ఈ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి అని చావును పరిష్కారంగా ఎంచుకుంటా ఉన్నారు. చావు సమస్యకు పరిష్కారం ఎప్పటికీ కాదు. జీవిత మార్పే, నీ తలంపులలో నీ ఆలోచనలలో మార్పు రావటమే నీ సమస్యకు పరిష్కారం అయి ఉన్నది. స్తోత్రం చెప్పండి. చావు సమస్యకు పరిష్కారం కాదు ప్రియమైన వారులారా. నీ తలంపులలో నీ ఆలోచనలలో మార్పు రావటమే నీ సమస్యకు పరిష్కార మార్గం అయి ఉన్నది. నాకు పిల్లలు గర్భఫలము నిమ్ము, లేని యెడల నేను చెప్పండి చచ్చెదన నేను. అప్పుడు యాకోబు కోపము రాహేలు మీద రగులుకొనగా అతడు, నేను నీకు గర్భఫలమును ఇయ్యకపోయిన దేవునికి బదులుగానున్నానా అనెను. ప్రియులారా, యాకోబు అంటా ఉన్నాడు, నేను నీకు పిల్లలు ఇవ్వటానికి నేనేమి దేవుణ్ణి కాదు. I'm not godly, నేనేమి దేవుణ్ణి కాదు. నీవెలా మనిషివో నేను కూడా అలాగే మనిషిని అయి ఉన్నాను. నీవు స్త్రీవై ఉన్నావు, నేను పురుషుణ్ణి అయి ఉన్నాను. అంతేగాని నీకంటే నేను ఎక్కువేమీ కాదు, నాకంటే నీవు తక్కువేమీ కాదు. ప్రియులారా, చావు సమస్యకు పరిష్కారము కాదు. చావు సమస్యకు పరిష్కారము కాదని వాక్యం చెప్తుంది. మరి ఎలా నీ సమస్యను నువ్వు పరిష్కరించుకోగలవంటే నీ తలంపులలో, వినండి, నీ ఆలోచనలలో మార్పు రావడమే, నీ తలంపులలో నీ యొక్క ఆలోచనలలో చైతన్యము రావడమే నీ యొక్క సమస్యకు పరిష్కారం అయి ఉన్నది. స్తోత్రం చెప్పండి. గర్భఫలము లేని దరిమిలా పిల్లలు లేరని ఆమె చావటానికి తీర్మానం చేసుకుంది. యాకోబు చెప్పాడు ఆమెతో, అమ్మా నేను దేవుణ్ణి కాదు, నీవు నా మీద బాధ పెట్టుకోవటం వల్ల, నా మీద అసూయ పెట్టుకోవటం వల్ల, మీ అక్క మీద అసూయ పెట్టుకోవటం వల్ల సుఖం లేదు, ప్రయోజనమేమీ కలగదు అని చెప్పాడు యాకోబు. అప్పుడు రాహేలు తెలుసుకుంది. ఏం తెలుసుకుందంటే, మా అక్క మీద అసూయ పడటం వల్ల ప్రయోజనం లేదు, యాకోబు మీద బాధ పెట్టుకోవటం వల్ల సుఖం లేదు. చచ్చిపోవాలి అనుకోవటం వల్ల, చావటం వల్ల ప్రయోజనం లేదు. మరి ఏం చేయాలి? నేను ఎలా నా సమస్యను పరిష్కరించుకోవాలి? నాకు వచ్చినటువంటి కష్టాన్ని, ఈ ఆపద నుండి నేను ఎలా బయటపడాలి అని ఆమె ఆలోచించుకొని ఆలోచించుకొని ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా మనం ఇక్కడ చూడగలుగుతూ ఉన్నాము. ఆది కాండము 30వ అధ్యాయము ప్రియమైన వార్లరా 22వ వాక్యం. దేవుడు
రాహేలును జ్ఞాపకం చేసుకొని
రాహేలును జ్ఞాపకము చేసుకొని ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచెను.
ఆమె గర్భము తెరిచి.
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇక్కడ చక్కని మాట వ్రాయబడి ఉంది. దేవుడు రాహేలును జ్ఞాపకము చేసుకొని ఆమె మనవి విని ఆమె గర్భము తెరచెను. ప్రియులారా, దేవుడు ఏం చేశాడు ఉంది ఇక్కడ? ఒకటి, ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు. రెండవది, ఆమె యొక్క మనవి విన్నాడు. మూడవది, ఆమె యొక్క గర్భమును తెరిచినట్లుగా వాక్యంలో మనం ఇక్కడ చూడగలుగుతూ ఉన్నాం. ప్రియులారా, మనం ఆలోచించినట్లయితే ఆమె మనవి విని 22వ వాక్యంలో ఉంది. అంటే ఆమె దేవునికి మనవి చేసుకుంది. అంతకుముందు ఏం చేసింది? తన అక్కయ్య అయినటువంటి లేయా మీద అసూయపడింది, తన భర్త మీద తగాదను, పోట్లాటను యుద్ధాన్ని ప్రకటించింది. లేదంటే ఇంకా ఇతరమైనటువంటి మరి భావాలతో ఆమె నింపబడింది. ఇవన్నీ వ్యర్థము అని ఎప్పుడైతే ఆమెకు అర్థమైనాయో, ఆమె తెలుసుకుందో, అప్పుడు ఆమె దేవుని సన్నిధిలో, ప్రభు సన్నిధిలో మనవి చేయటం ప్రారంభించింది. స్తోత్రం చెప్పండి. అందుకే 22వ వాక్యంలో ఉంది, దేవుడు ఆమె యొక్క మనవి విని ఆమె గర్భము తెరిచెను. స్తోత్రం చెప్పండి. ఆమె ఏం చేసుకుందంట దేవుడికి? అందరూ చెప్పండి, ఏం చేసుకుంది? అంతకుముందు ఏం చేసింది? మనము చేయకముందు ఏం చేసింది? అక్క మీద అసూయ పడింది, భర్త మీద చావమంటావా, బ్రతకమంటావా, పిల్లల్ని ఇస్తావా, చావమంటావా అని చెప్పి ఆమె యుద్ధాన్ని ప్రకటించింది పెనిమిటి మీద. ఆ ప్రయత్నాలు ఏవి కూడా ఆమెకు ఫలించలేదు. ఆమె యొక్క ప్రయత్నాలన్నీ కూడా బెడిసి కొట్టినాయి. ఆమె యొక్క మానవ ప్రయత్నాలన్నీ కూడా విఫలమైపోయినాయి. ఫెయిల్యూర్, ప్రయత్నాల్లో ఓడిపోయింది. ఆమె ప్రభు సన్నిధిలోకి వచ్చింది. ప్రభు సహవాసంలో ఆమె మనవి చేసుకుంది. దేవుడు ఆమె మనవి విని ఆమెను జ్ఞాపకము చేసుకొని ఆమె గర్భము తెరిచెను. అప్పుడు ఆమె గర్భవతి అయి కుమారుని కని దేవుడు నా నింద తొలగించెననుకొనెను.
స్తోత్రం చెప్పండి. ప్రియులారా, ఆపత్కాలంలో మానవ ప్రయత్నాల వల్ల ప్రయోజనమేమీ లేదు. నీ యొక్క ఆపత్కాలంలో నీవు ప్రభు పాదాలను ఆశ్రయించడమే నీకు ప్రయోజనం. నీ తెలివి, నీ జ్ఞానము, నీ యొక్క చదువు, నీ విద్య కుటుంబాలను, జీవితాలను కట్టగలిగినట్లయితే, లేదంటే నీకున్న జ్ఞానము, విజ్ఞానము నీ యొక్క ఆర్థిక వ్యవస్థను సరిచేయగలిగినట్లయితే, నీ యొక్క మాటకారితనము నీ కుటుంబాన్ని దిద్దగలిగినట్లయితే, యేసు ప్రభు వారు కల్వరి శిలువలో రక్తం కార్చాల్సిన అవసరం ఉండేది కాదనమాట. యేసు ప్రభు వారు మనుషులమైన మనందరి కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేవాల్సిన అవసరం ఉండేది కాదు. నీ ప్రయత్నాలతో నిన్ను నీవు సరిచేసుకోగలిగినట్లయితే యేసు ప్రభు వారు రక్తం చిందించాల్సిన అవసరం ఉండేది కాదు. దేవుని ప్రజలారా, దేవుని వాక్యం చెప్తుంది, దేవుడు ఆమె యొక్క మనవి విని ఆమె గర్భము తెరిచి ఆమె మీద ఉన్నటువంటి ఆ నిందను దేవుడు తొలగించాడని వాక్యం చెప్తుంది. పిల్లలు లేరు, లేదంటే ఆ పిల్లలు లేనటువంటి స్త్రీ గొడ్రాలు అనేటటువంటి ఆ నిందను ఆమె నుండి దేవుడు తొలగించి ఒక అద్భుతమైనటువంటి కుమారుణ్ణి దేవుడు రాహేలుకు అనుగ్రహించాడు. ఆ కుమారుడికి యోసేపు అని పేరు పెట్టడం జరిగింది. 24వ వచనం. మరియు ఆమె యెహోవా మరి యొక్క కుమారుడు నాకు దయచేయును గాక అనుకొని అతనికి యోసేపు అని పేరు పెట్టెను. స్తోత్రం చెప్పండి. ఆమె మీద ఉన్న నిందను దేవుడు తొలగించాడు. ఈ పగటి వేళ నీ మీద నిందలు, అవమానాలు, అపోహలు, ఆవేదనలు, ఆక్రందనలు, అవహేళనలు ఏమైనా ఉంటే వాటిని తొలగించుకుంటానికి నీవు ఎంచుకోవలసిన మార్గం ఏమిటంటే ప్రభు యొక్క పాదాలు. ప్రభు పాదాలు పట్టుకుంటే, ప్రభు పాదాలు పట్టుకుని రాహేలు మనవి చేసుకున్నట్లుగా నీవు మనవి చేసుకుంటే ప్రభు నీ మీద ఉన్నటువంటి నిందను తొలగించి నీ ద్వారా దేవుడు అద్భుతమైన కార్యాలను జరిగిస్తాడు. కాబట్టి ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. అందరూ మోకాళ్ళ మీదకి రండి. Complete kneel down. మీ రెండు హస్తాలు ఆకాశం తట్టు చాపి ప్రార్థన చేసుకోండి. ఆపత్కాలంలో రాహేలుకి ఎలా సహాయం చేశాడు? ఆమె తన మీద ఉన్న నిందను తొలగించుకుంటానికి, గొడ్రాలు అనే నిందను తొలగించుకుంటానికి ఆమె తన అక్క మీద అసూయపడింది, భర్త మీద అసూయపడింది. నాకు పిల్లల్ని ఇస్తావా చావమంటావా అని అడిగింది. అయితే ఆమె అవన్నీ మానవ ప్రయత్నాలన్నింటినీ విడిచిపెట్టి ఎప్పుడైతే ప్రభు పాదాల చెంతకొచ్చి మనవి చేసుకుందో, ప్రభు దగ్గర మొరపెట్టుకుందో, అందరు పెద్ద మోకాళ్ళు వేసుకుందాం. మీ రెండు చేతులు ఆకాశం వైపు చాపి ప్రార్థన చేసుకోండి. అలా మగపిల్లలు ప్రార్థన చేసుకోండి, యవనస్తులు ప్రార్థన చేసుకోండి బాబు, అమ్మ యవన స్త్రీలు ప్రార్థన చేసుకోండి. యేసయ్యా నాకు సహాయం చేయి ప్రభువా, యేసయ్యా నన్ను కరుణించండి అయ్యా, నా మీద ఉన్నటువంటి నిందను, అవమానమును, అవహేళనను, ఆక్రందనను తొలగించండి నాయనా, నాకు సహాయం చేయి ప్రభువా, అయ్యా నాకు సహాయం చేయి ప్రభువా. రాహేలు మనవి దేవుడు విని ఉన్నాడు, అలాగే నీ మనవిని కూడా దేవుడు వింటాడు. అయ్యా బాబు, నీ మనవి కూడా దేవుడు వింటాడు. What is your need? నీ యొక్క అవసరత ఏమిటి? విద్య, ఉద్యోగము, వ్యాపారము, వ్యవసాయము, ఆరోగ్యము, రక్షణ, మారు మనసు, పాప క్షమాపణ, నీ యొక్క అవసరత ఏదైనా కానీ నీవు రాహేలు వలె మొరపెట్టుకో. మానవ ప్రయత్నాలను విడిచిపెట్టు, వారి మీద వీరి మీద అసూయపడటం విడిచిపెట్టు. మనుషుల మీద అసూయపడటం వల్ల సుఖం లేదు. మరి అసూయపడటం మాని ప్రభు పాదాల దగ్గర మనవి చేసుకో. రాహేలుకు సహాయం చేసినట్లుగా ఆయన నీకును సహాయం చేస్తాడు. రాహేలును కరుణించినట్లుగా ఆయన నిన్ను కరుణిస్తాడు. రాహేలు గర్భమును తెరచి ఓ చక్కని కుమారుణ్ణి ఇచ్చాడు. యోసేపు అని ఆ కుమారుడికి నామకరణం చేయబడింది. ఆ యోసేపు ఐగుప్తు దేశానికి అధికారిగా, చక్రవర్తిగా మారాడు. వందల వేల మందిని పోషించే పోషకుడుగా మార్పు చెందాడు. పాపమును జయించేవాడుగా, శోధనలు అధిగమించేవాడుగా మారాడు యోసేపు. అయ్యా బాబు, అమ్మ బాబు, ప్రార్థన చేసుకోండి. ప్రభు మీకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకోండి. పరిశుద్ధుడు అయిన మా తండ్రి యేసు స్వామి, కృతజ్ఞతలు, వందనములు, స్తోత్రములయ్యా. ఈ సందేశముని విని ఎందరైతే కన్నీళ్లతో మీ పాదాల చెంత మొరపెడుతూ ఉన్నారు, అటు వారందరినీ మీరు దీవించండి బాబు. అయ్యా, కన్నీళ్లతో మీ సన్నిధిలో మొరపెట్టుకునే వారందరినీ దీవించండి. రాహేలు యొక్క మనవి మీరు విని ఆమెకు సహాయం చేసినట్లుగా ఈ ఉదయకాలపు వేళ ఎందరైతే మీ సన్నిధిలో మనవి చేస్తా ఉన్నారో అటు వారికి అందరికీ మీరు సహాయం చేయండి అయ్యా. యవనస్తులను దీవించండి, స్త్రీలను దీవించండి, పురుషులను ఆశీర్వదించండి, యవ్వన ఆడపిల్లల్ని మగపిల్లల్ని మీరు దీవించండి బాబు. ఆపత్కాలంలో నీవు నమ్ముకొనదగిన సహాయకుడు అని బోధించాను. రాహేలుకి ఆపత్కాలంలో మీరు సహాయం చేసినట్లుగా ఆపత్కాలంలో ఉన్న మీ బిడ్డలను మీరు కరుణించమని అడుగుచూ ఉన్నానయ్యా. మీరే మహిమ పొందండి బాబు, బలపరచండి, తోడుగా ఉండండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమును బట్టి కృతజ్ఞతలు అర్పించి వేడుకొనుచు ప్రార్థన చేస్తూ ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు.